ఏరయ్యా, ఎలాంటి పిల్లనైనా ఇట్టే లైన్లో పెట్టేస్తాడు.
అవును,
ఆడికి నచ్చిందో వదిలే సమస్య లేదురా.
అది మనకి తెలిసిన కథే కదరా.
ఏ పూజారి ఇట్రా.
ఏంటయ్యా?
నువ్వు ఆడ కూర్చొని స్వామికి భజన చేసుకుంటున్నావు, నీ ఇంట్లో నీ పెళ్ళంతో.
గమ్మునురా. తమ్ముడు ఏమంటున్నాడు?
అదేం లేదు పూజారే,
స్వామికి పొంగల్ నైవేద్యం పెట్టారు, తింటారా?
నువ్వు మాకు పొంగలెడుతున్నావు, అక్కడ మీ ఆవిడకి ఎవడో పొంగలెట్టేసి ఉంటాడు.
ఏం కూసావురా?
నేను వాడు కాదురా, ఈ తుమ్మ చెట్లని చెవి పెట్టి అడగరా. నీ పెళ్ళాం గురించి వీరయ్య గురించి కథలు కథలుగా చెప్తాయి.
ఏంట్రా మీరనేది? నా పెళ్ళం అలాంటి మనిషి కాదురా. నా పెళ్ళం గురించి నాకు బాగా తెలుసు. తన గురించి అలా మాట్లాడారంటే మీరంతా నాశనం అయిపోతారా. ఉండండిరా, కేశవరాయుడికి వెళ్ళి చెప్తాను.
పూజారి, నీకు నీ పెళ్ళ మీద ఎంత నమ్మకం ఉందో నాకు వీరయ్య మీద అంతే నమ్మకం ఉంది. ఏంటే? సరే, వాడేదో బాడీ కనిచ్చాడు, అంత మాత్రం నీ పెళ్ళం వేసేసుకుంటుందా ఏంటే?
నా పెళ్ళం అమాయకురాలు కేశవరాయుడు.
అవునులే, అమాయకురాలు కాబట్టి ఎవరేమిచ్చినా తీసుకుని వేసేసుకుంటుంది.
కేశవరాయుడు, నువ్వు కూడా నా పెళ్ళం గురించి తప్పుగా అనుకుంటున్నావా?
సరే సరే, నీ పెళ్ళాన్ని నీ అదుపులో ఉంచుకో, అంతా అదే సర్దుకుంటుంది. పో. రే, మీరు మూసుకుని వాడే
ఏం పూజారి, విభూతి గట్టిగా పెట్టినట్టుండవు.
రారా.
నమస్కారం అయ్యా.
నమస్కారం అయ్యా. ఏంటయ్యా పూజారి వచ్చి వెళ్తున్నాడు?
అంతా మంచి విషయాలే, కానీ మీరు చెప్పండి.
అయ్యా, ఈ దరిద్రుడికి సంబంధం చూడడం నా వల్ల కావడం లేదు. ఈ పిల్ల తప్పితే ఇంకొత్తు దొరకదు.
మీరు హామీ ఇస్తేనే పిల్లనిస్తానని కరాఖండిగా చెప్పేశాడు పిల్ల తండ్రి.
వీరయ్య, మనం చేసే వృత్తి ఎలాంటి వృత్తో నీకు బాగా తెలుసు. ఈ లోకం దృష్టిలో మాత్రం అది చాలా నీచమైంది. అలాంటప్పుడు మనవాళ్లే నీకు పిల్లనివ్వను అంటే ఏంట్రా అర్థం?
అయ్యా, నువ్వు చెప్పేదాన్ని బట్టే ఉంటది.
ఒరేయ్, ఇక బుద్ధిగా నడుచుకుంటానని నోరు తెరిచి ఐకు చెప్పరా.
కేశవరాయుడు, ఇక నుంచి అమ్మాయిల విషయంలో నీలాగే నడుచుకుంటాను.
రేపే నిశ్చితార్థం పెట్టుకుందామని పెళ్ళింటికి కబురు పంపండి.
అలాగేనయ్యా.
వెళ్ళండి.
కేశవరాయుడు మాట
రేయ్, దించరా, దించరా.
నీకెప్పుడు సరదాలే.
అయ్యా, మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తున్నానయ్యా.
ఏ ఏమైందంటే?
నాకు వేరే గత్యంతరం లేక చిన్న వయసులోనే నా మనవరాల్ని తీసుకెళ్లి బొమ్మారావు దగ్గర పనికి పెట్టాను.
సరే.
ఆ అమ్మాయి పెద్ద మనిషి అయి పదేళ్ళైందయ్యా. పోయిన నెల వరకు వెళ్ళి చూసి వచ్చేవాడిని. ఈ రోజు నా మనవరాల్ని చూడ్డానికి వెళ్తే తన్ని తనివేశారయ్యా. చుట్టుపక్కల ఉన్న వాళ్ళని విచారిస్తే నా మనవరాల్ని బయట వాళ్ళకి అమ్మేస్తారంటయ్యా. మీరేనయ్యా నా మనవరాల్ని ఎట్టైనా కాపాడాలి.
పర్లేదు పెద్దాయనా, మేము అర్జెంట్ గా ఓ పని మీద వెళ్తున్నాం, రేపు చూసుకుందాంలే.
అలాగా నేను చచ్చిపోతానయ్యా, నీ కాళ్ళు కూడా
అయ్యో పెద్దాయనా, నీ కాలు మీద నేను పడతాను, మమ్మల్ని వదిలేయ్.
రేయ్, నువ్వు డైరెక్ట్గా అక్కడికి వెళ్ళరా. పెద్ద ఆయన బాధపడుతున్నాడుగా, వెళ్ళి వాళ్ళ సంగతి ఏంటో చూసొస్తాను.
నువ్వు వచ్చి పెద్ద మనిషిలా కూర్చుంటావని నిశ్చితార్థానికి ఏర్పాటు చేశాం. ఇప్పుడు నువ్వు రాకపోతే దాని బాబు పిల్లని మనని మొండికేస్తాడు.
రాకపోతేనే కదా, నువ్వు వెళ్లేలోగా నేను వచ్చేస్తాను. మనల్ని నమ్మొచ్చాడు, వెళ్ళొచ్చేస్తాను. అయ్యా బండెక్కడే.
చాలా సంతోషం అయ్యా.
నువ్వు వెళుతూ ఉంటా, నేను వచ్చేస్తాను. పెద్దనా, నువ్వు అక్కడికి రావద్దు. నేను భూమారావుతో మాట్లాడి నీ మనవరాల్ని తీసుకొస్తాను. నేను వచ్చే వరకు ఇక్కడే ఉండు. ఏంటే
అలాగేనయ్యా.
రా కేశవరాయుడు, ఏం కావాలా?
శంకరయ్య మనవరాలు కావాలి.
బిడ్డను సాగేదాని గతి లేక ఎంకెట్ట వదిలేసి ఇవాళ దాన్ని పెంచి పెద్ద చేసిన తర్వాత ఇప్పుడు నువ్వు దాన్ని తీసుకెళ్ళటానికి వచ్చినావా?
ఇలా చూడు భూమారావు, నేను నీతో గొడవ పడ్డానికి రాలేదు. మర్యాదగా ఆ పిల్లని నాతో పంపించేయి.
<laughs> రేయ్, నాకున్న రాజకీయ పలుకుబడికి డబ్బు బలానికి నీ మీద ఎతన కేసైనా పట్టి లోపలికి తెల్లముడియం.
పోలీసు కేసు అని చెప్పి ఎవరిని బెదిరిస్తున్నావు? ప్రాణాలతో ఉండాలనే ఆశుంటే వెంటనే ఆ పిల్లని నాతో పంపించు.
ముందు నువ్వు ప్రాణాలతో పోతావా లేదో చూడరా.
రేయ్, బాగా గట్టిగా గడిపెట్రా.
రేయ్ వాంగడా. రేయ్ తలుపులు తెరవండ్రా, తలుపులు తెరవండ్రా రేయ్.
రే తలుపులు తెరవట్రా. రే ఎక్కడికి పోయి చచ్చారా? రే ముసలాడా, నాకే అన్యాయం చేస్తావురా? రాయ్ ఉన్నా రేయ్ కత్తి అడుగుడా, నిన్ను సంపకుండా ఇడిచిపెట్టకూడదురా. రేయ్ నా ఎదురికింటే దెబ్బలు తినిపిస్తావు నువ్వు.
ఇక మీద కేశవరాయుడు వస్తాడన్న నమ్మకం నాకు లేదయ్యా.
అదేంటయ్యా అంత మాట అన్నా? అతను వస్తాడన్న నమ్మకంతో నీ నిశ్చితార్థం పెట్టుకున్నా.
నిశ్చితార్థం నిశ్చితార్థం తర్వాత ముందు ఆ కేశవరాయుడు రాని.
యో ఆయన వస్తాడులే, ఆయన వచ్చేలాగా ఒకసారి పిల్లని చూపించవచ్చు కదా.
రానివయ్యా.
కాపురం చేసేది నేనా లేక కేశవరాయుడా?
కాపురం చేసేది నువ్వైనా నిన్ను నమ్మి ఎవడయ్యా పిల్లనిస్తాడు? ఎందుకు పనికిరాని నీకు పిల్లనివ్వడమే చాలా గొప్ప అయ్యా.
అలా తీసేసినట్టు అసహ్యంగా మాట్లాడు.
ఆ రోజే పూజారి చెప్పాడయ్యా నీ కొడుకు బాగోతం అంతా.
ఏం చెప్పినాడు?
ఏం చెప్పుంటాడో బోర్డు నీకు తెలీదా?
అరే ఏంటి
ఆ విషయం నీకు తెలుసు కదా, మరెందుకు నన్ను పిలిపించి అవమానిస్తావా? అవమానిస్తావా? వయసులో పెద్దోడు అనుకుంటే అవమానిస్తావా?
హలో, పోలీస్ స్టేషనా? నా భూమారావు పేసురే.
తాత,
పెద్ద ఇక్కడే ఉండమన్నానే.
తాత,
అయ్యా,
తాత.
దిగు. రా త్వరగా, త్వరగా కూర్చో.
మా తాతని ఏం చేశాడో ఏమో, పాపం ఆయన.
ఎందుకు ఏడుస్తున్నావు? ఆయనకేం కాదులే.
ఐదేళ్లప్పటి నుంచి నన్ను పెంచిన భూమారావు కూతుర్లా పెంచి నన్ను ఇప్పుడు బొంబాయిలో అమ్మాలని చూశాడు. వాడిలా నడుచుకుంటాడని నేను అస్సలు ఊహించలేదు. వాణ్ణి తలుచుకుంటేనే భయం వేస్తోంది.
నువ్వేం భయపడకు. నన్ను దాటుకుని వాడు నిన్ను ఏమీ చేయలేడు.
లేదు, ఇకపై నేను బతికి ప్రయోజనం లేదు. ఏటైనా వెళ్ళి చచ్చిపోతాను.
నువ్వెందుకు చావాలి? నా వాళ్ళంటూ నాకెవరూ లేరు. నేనేమైనా చచ్చిపోయినా? నువ్వు ఒప్పుకుంటే నేను నిన్ను జీవితాంతం నా పెళ్ళాంగా కాపాడతాను. ఏమంటావు?
అమ్మవారి మెళ్ళు తాళి ఈ అమ్మాయికి దక్కింది నేడు. అమ్మవారి మెళ్ళు తాళి ఈ అమ్మాయికి దక్కింది నేడు. మూడు ముళ్ళతో ఏడు అడుగుల అందమైన బంధమైనది. మారి జీవితమే ఇది ఓ అద్భుతమే, మారి జీవితమే ఇది ఓ అద్భుతమే. అమ్మవారి మెళ్ళు తాళి ఈ అమ్మాయికి దక్కింది నేడు. లగ్గు పెట్టలేదు, మేళం కొట్టలేదు, పంతుల్ని పిలిపించి ముహూర్తమడగలేదు. పందిరెయ్యలేదు, తోరణము లేదు, బాజా మోగలేదు, బంధువులు రాలేదు.